జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ 13వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణానికి ముందస్తుగా ఆదివారం రోజు విశ్వ బ్రాహ్మణులు పోచమ్మ బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు తోగొట్టి కిరణ్ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం నిర్వహించే గోవిందమ్మ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణానికి ముందుగా ఆనవాయితీ ప్రకారం విశ్వ బ్రాహ్మణ మహిళలు పోచమ్మ బోనాలు నెత్తిన ఎత్తుకొని ఊరేగింపుగా వెళ్లి పోచమ్మ తల్లి బోనాలు సమర్పించడం జరుగుతుందని, తదుపరి పాల్గొన్న శుద్ధ నవమి సోమవారం రోజు స్వామివారికి కళ్యాణం ఉంటుందని తెలిపారు.
అసురుల వేటాడి, అసురుల వేటాడి, అసురుల వేటాడి, అయోధ్యపురికి, అయోధ్యపురికి, అయోధ్యపురికి నగరాతను బట్టి కాసివేసి కోనేటి నాలుకలు కోసివేసి విసారు తీస్తా, ఇస్తా, దూరం ఇస్తా, విసారు తీస్తా, వాడి మీద ఎక్కిస్తా, అగ్రగాలను బట్టి బయట పెట్టిస్తా, వాడి మీద ఎక్కిస్తా, విసారు తీస్తా, తీస్తా.
కొడిమ్యాల్ మండల్ పూడూరు గ్రామంలో శ్రీ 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 గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం 13వ బ్రహ్మోత్సవం ఘనంగా పూడూరు గ్రామంలో లోక కళ్యాణార్థం నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమం మరి మా గ్రామంలో గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, విశ్వబ్రాహ్మణ సోదరులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ సోదరులు ముందస్తుగా ఒకరోజు ముందస్తుగా ఆనవాయితీగా గత 13 సంవత్సరాల నుండి పోచమ్మ బోనాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు పోచమ్మ బోనాలను నిర్వహించడం జరిగినది. అదేవిధంగా పాల్గొన శుద్ధ నవమి రోజున స్వామివారి గోవిందమాంబ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నాము. శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు సాక్షాత్తు విష్ణు స్వరూపము కాబట్టి శివతత్వము, శివనామము, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఒకే వందనంతో దర్శించే భాగ్యం కలుగుతుంది. కాబట్టి ఈ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని మేము లోక కళ్యాణార్థము ఈ క్రతువులను నిర్వహించడం జరుగుతుంది.